ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు కొలిక్కి వస్తాయి. గురువు శనిగ్రహం అనుకూల ప్రభావం చేత సమాజంలో స్థాయి పరపతి పెరుగుతుంది. విద్య ఉద్యోగ విషయాలలో ఆర్థికాభివృద్ధి కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. గురువు జన్మరాశి యందు, తదుపరి వృషభరాశి యందు సంచారం, శని కుంభరాశి యందు సంచారం, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. ఆధ్యాత్మిక రంగంలో రాజకీయాల కారణంగా కొన్ని చేదు అనుభవాలు ఏర్పడతాయి. వ్యవసాయ రంగాల వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన నల్ల నువ్వులు, పత్తి, ఆవాలు, అపరాల వ్యాపారాలు ఈ రాశి వారికి ఈ సంవత్సరం లాభిస్తాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కళా సాంస్కృతిక క్రీడా రంగాలలో మీ ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. నూనె సంబంధమైన, ఖనిజ సంబంధమైన వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. పాల ఉత్పత్తులు, కొబ్బరి, నీటి సంబంధమైన వ్యాపారాలకు అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. నూతన గృహాలు, వాహన యోగ్యత ఈ సంవత్సరం ముడిపడతాయి. ఫైనాన్స్ స్పెక్యులేషన్కు లాభించవు. నమ్మిన సిద్ధాంతాలని తాత్కాలికంగా పక్కన పెడతారు. విదేశీ ప్రయాణాలు, డాక్యుమెంటేషన్స్, గ్రీన్ కార్డ్ విషయాల్లో జాగ్రత్త వహించాలి. టెండర్ల విషయంలో అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. క్రీడలు, రాజకీయాలపై మీ అంచనాలు నిజమవుతాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ఎనిమిది మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయండి. దాని వలన విద్య, ఉద్యోగం, వ్యాపార వృద్ధి లభిస్తుంది.